హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ సీత. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి,
ఈరోజు భోజనం చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ నుండి మన వీడియో అనేది మొదలుపెట్టానండి. ఇక్కడ చూసారండి, గోరింటాకు పెట్టుకున్నాను ఈరోజు. ఆషాఢం కదా, గోరింటాకు పెట్టుకోవాలనేసి రోజు అనుకుంటున్నాను, అలానే అయిపోతుంది, మళ్ళీ ఆషాఢం వెళ్ళిపోతుందేమో అనేసి ఈరోజు గోరింటాకు అయితే పెట్టుకున్నాను. గోరింటాకు పెట్టుకున్న దగ్గర నుంచి మనకు పని ఏమీ లేదు. ఈరోజు మా మావయ్య టీ కాసి అమ్మమ్మకి నాకు మా ఇద్దరికి ఇచ్చేశారు. పిల్లలు వచ్చే వరకు గోరింటాకును అలాగే ఉంచుకున్నాను. ఇప్పుడు పిల్లలు వచ్చేసే టైం కూడా అయింది. ఇప్పుడు 4:30 అవుతుందండి. పిల్లలేమో 5 కల్లా వచ్చేస్తారు కదా, ఇంకా అందుకనేసి ఇప్పుడు గోరింటాకును తీసేసాను. గోరింటాకు పండిపోయిన తర్వాత తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత వాటర్తో కడగకుండా కొంచెం కొబ్బరి నూనెని చేతికి ఇలా రాసేసుకున్నాం అనుకోండి, కలర్ బాగా వస్తుంది. వాటర్తో కడిగేసామనుకో అంత కలర్ అనేది రాదండి. పిల్లలు వచ్చే టైం అయింది. ఇప్పుడు ఏమన్నా చేద్దాం వాళ్ళకనేసి కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే పిల్లలకి ఇంట్లో ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉందండి. రేపొద్దున్న టిఫిన్కి ఇడ్లీ వేసినా సరే అందరికీ సరిపోదు. అందుకని ఇప్పుడు ఆ ఇడ్లీ పిండితో గ్లాస్ రొట్టెని వేసేస్తున్నాను. మూకుట్లో నూనె వేసేసుకున్నానండి. నూనె కూడా బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళను మధ్యలో పెట్టేశాను. తర్వాత ఆ గ్లాస్ చుట్టూరు కూడా ఇడ్లీ పిండి ఇలా వేసేసుకున్నాం అనుకోండి, దీన్నే గ్లాస్ రొట్టె అంటారు, గిన్నె రొట్టె అంటారు, దాక రొట్టె అంటారు, చాలా విధాలుగా చెప్తారు కదా. ఒక ఏరియాలో ఒకలా అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ గ్లాస్ రొట్టెని అయితే వేసేసుకుంటున్నాను. ఇలాంటి రొట్టెలు వేసుకున్నప్పుడు మూకిట్లో వేసుకుంటేనే బాగుంటుందండి, దళసరిగా ఉన్న వాటిలో వేసుకోవాలి. కొంచెం పిండే ఉన్నా కానీ అందరికీ సరిపోతుంది. అందులోనూ అస్తమానం వచ్చి తిరగవేయని అవసరం లేదు కదా. అట్టు వేసామనుకోండి మాడిపోతుందేమో అని వచ్చి మళ్ళీ తిరగవేయాలి. దీనికి ఆ పని కూడా అవసరం లేదు కదా. ఒకసారి ఇలా రొట్టెని వేసేసి సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత వచ్చి చూసేసరికి ఇక్కడ గ్లాస్లో పెట్టిన నీళ్లు మరుగుతూ ఉన్నాయి. పిండిని ఇలా ముట్టుకున్నాం అనుకోండి, మనకి చేతికి అంటకుండా ఉందంటే మనకి చూస్తే తెలిసిపోతుందండి రొట్టె కాలిందా లేదా అనేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పిల్లలు వచ్చే టైం కూడా అయ్యింది. రొట్టె చల్లారిన తర్వాత ముక్కల్లా కట్ చేసుకుని తినేయడమేనండి. ఇక్కడ గ్లాస్లో పెట్టిన వాటర్ కూడా సగం వరకు మరిగిపోయాయి. ఇప్పుడు దీన్ని ముక్కల్లా కట్ చేసేసి పిల్లలకి పెట్టేస్తున్నాను.
ఈ రొట్టె అందరికీ తెలిసే ఉంటుందండి, కాకపోతే ఈరోజు నేను వేశాను కదా అని మీకు చూపిస్తున్నాను అంతే. ఇది కొత్త రకమైన వంట ఏమీ కాదులే అండి, మనం రోజు ఇడ్లీ పిండితో వేసుకునేదే. కాకపోతే మనం అట్లా వేస్తాం కదా, కొంచెం వెరైటీగా ఇలా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అనేసి నేను ఇలా చేశాను, మీకు కూడా చూపించాను.
ఆ రొట్టెని 4 ముక్కల్లా కట్ చేసేసి 3 ముక్కలేమో ముగ్గురిని తినేయమని, ఒకటే మా తాతయ్యకు ఉంచాను. ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు అండి, మొన్న దబ్బకాయ స్వీట్ చట్నీ చేశాను కదా, అది ఉంది కదా, అది ఇచ్చామనుకోండి సరిపోతుంది, చట్నీతో పనేమీ లేకుండా. ఇప్పుడు డిన్నర్లోకి టమాటా రైస్ చేస్తున్నానండి. పిల్లల పని చూసేసిన తర్వాత ఈ టమాటా రైస్కి కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకుని ఇప్పుడు టమాటా రైస్ని కూడా చేసేస్తున్నాను. టమాటా రైస్ని నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ బాగా వేడైన తర్వాత అందులో సగం ఆయిల్ వేసుకున్నాను, సగం వరకునేమో నెయ్యిని వేసుకున్నాను. రెండు బాగా వేడైన తర్వాత ఇప్పుడు అందులో దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, మరాఠీ మొగ్గ, హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఈ మసాలా దినుసులన్నీ కూడా నేను విడివిడిగా తెప్పించుకుని ఎప్పుడు ఇంట్లో ఉంచుకుంటానండి. ఎప్పుడన్నా ఎక్కువ క్వాంటిటీతో బిర్యానీ చేస్తాం కదా మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు, అలాంటప్పుడు మాత్రం ప్యాకెట్స్ తెప్పించి ఆ బిర్యానీ ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్లో వేస్తాను తప్ప ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం ఇలా ఇంట్లో ఉన్న విడివిడి సరుకులు ఉంటాయి కదా, ఇవన్నీ వేసేసి చేసేస్తాను. ఇప్పుడు మసాలా సరుకులు వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా తరిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేసి వేయించేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండింటిని కాసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు అప్పుడే ఫ్రెష్గా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పావు కేజీ టమాటాలని ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ పావు కేజీ టమాటాలను కూడా ఇందులో వేసేసుకున్నాను. టమాటాలని మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తాను. ఇప్పుడేమో అలా ముక్కల్లానే వేసేసుకున్నాను. ఎలా అయినా చేసుకోవచ్చండి, నేను అప్పుడప్పుడు అలా కూడా చేస్తాను. ఇప్పుడు టమాటా ముక్కలనండి మెత్తగా స్మాష్ చేసేయాలి. అలాగా అసలు టమాటా ముక్క అన్నది కనపడకుండా మనం మగ్గించుకున్నప్పుడే గరిటతో అలా కలిపేసుకున్నాం అనుకోండి, ముక్కల్లా వేసేసుకున్నా పర్లేదు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మొత్తం బాగా కలిసిపోయినాయండి, అక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు అందులో కొంచెం పసుపును కూడా వేసేసుకున్నాను. నేను ఏ కర్రీలోనైనా సరే పసుపును కొంచెం ఎక్కువగానే వేసుకుంటానండి. అర స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను. ఇక్కడ ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, వీటన్నిటిని వేసేసుకుని నూనెలో కాసేపు ఈ మసాలాను అంతటిని కూడా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు 1కి 2 చొప్పున నీళ్ళను కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోయిందా లేదా అని ఈ టైంలో చెక్ చేసుకుని ఒకసారి చూసేసుకున్న తర్వాత బాగా కలిపేసి 3 విజిల్స్ వేయించేసుకుంటున్నానండి. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు డిన్నర్ టైం అయింది.
ఈరోజు నేను డిన్నర్లోకి ఏమేం చేశానంటే టమాటా రైస్ చేసి ఎగ్స్ని ఫ్రై చేశానండి. తర్వాత పెరుగు చట్నీ కూడా చేశాను.
టమాటా రైస్ని చేసినప్పుడు అండి నేను మిల్లీ మేకర్ కర్రీ వండేదాన్ని. ఈరోజు ఏం చేశానంటే టమాటా రైస్తో ఎగ్ ఫ్రై చేసి పెరుగు చట్నీ కూడా చేశాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి. బాగుంటుందండి టమాటా రైస్తో ఎగ్ ఇంకా ఈ పెరుగు చట్నీ. మీరు కూడా ట్రై చేయండి. ఇలా భోజనం చేసేసామండి.
ఇప్పుడు భోజనం చేసేసిన తర్వాత ఇంట్లో పని మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, ఈ వీడియో నేను సాటర్డే రోజు తీశాను కదండి. ఇప్పుడు సాటర్డే నైట్ కదా, నెక్స్ట్ డే అంటే సండే మార్నింగ్ టిఫిన్లోకి నేను పెసరట్టు ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. పెసరట్టు ఉప్మా చేసామనుకోండి, దానికి కాంబినేషన్గా రెండు రకాల చట్నీస్ చేయాలి కదా. సండే ఒకరోజు తప్ప మిగతా రోజుల్లో నేను టిఫిన్స్కి ఎక్కువగా ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవే చేసేస్తానండి. సండే రోజు మాత్రం ఇలా పెసరట్టు ఉప్మా లేదంటే బజ్జీ, పూరి ఇలాంటివి చేస్తాను. ఇలాంటివి ఏవో ఒకటి చేయాలని అనుకుంటాము. సండేనే కదా అని ఆ రోజు కొంచెం లేట్గా కూడా లేస్తామండి. లేచిన తర్వాత టిఫిన్ చేయడానికి పరిగెట్టవలసి వస్తుంది. అందుకనేసి ఈరోజు ముందు రోజే నేను ఇక్కడ చట్నీస్ కూడా చేసేసుకుంటున్నాను. అందులోనూ రేపు గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నామండి. ఇలా టిఫిన్స్ అన్నీ చేసి గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా. అసలు గుడికి వెళ్తామో లేదో తెలియదులేండి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. వాతావరణాన్ని చూసి అప్పుడు గుడికి వెళ్ళాలి. వెళ్తే కనుక మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలో కొంచెం నూనెను వేసుకున్నానండి. నూనె బాగా వేడైన తర్వాత అందులో ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకున్నాను. అల్లం కూడా వేగిన తర్వాత అందులో ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఆ నూనెలో అల్లం ముక్కలు, ధనియాలు, జీలకర్ర ఈ మూడింటిని కూడా వేయించేసుకున్నాను. ఇలా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ జార్లో కూడా తీసేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పును కూడా వేసేసుకుని మిక్సీ చేసేసుకుంటున్నాను. మీరు కూడా అల్లం పచ్చడిని ఇలానే చేస్తారండి. ఇలా చేయకపోయి ఉంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అల్లం పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ వీటన్నిటిని మిక్సీ చేసేసుకున్న తర్వాత నేను ముందుగానే ఒక 4 ఎండుమిర్చిని ఇలా నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది మా అమ్మ స్టైల్ అల్లం పచ్చడి అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెసరట్టు ఉప్మా చేస్తే అమ్మ అల్లం పచ్చడిని ఇలానే చేస్తుంది. అమ్మని చూసి నేను కూడా ఇలానే ఫాలో అయిపోతున్నాను. ఎండుమిర్చిని కూడా వేసేసిన తర్వాత మిక్సీ తిరగడానికి కొన్ని నీళ్ళను వేసుకోవాలి కదా. ఆ నీళ్ళను కూడా ఇక్కడ మనం ఎండుమిర్చిని నానబెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళనే వేసేసుకోవాలి. అల్లం చట్నీని చేసుకుంటే స్వీట్నెస్ కోసం ఖచ్చితంగా బెల్లం కానీ పంచదార కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవాలండి. ఇంట్లో బెల్లం అయిపోయింది అనేసి ఇక్కడ నేను ఒక 3 స్పూన్ల వరకు పంచదారను కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, అల్లం చట్నీ ఇలా రెడీ అయిపోయింది. ఇందులోనండి కారం, ఉప్పు, తీపి ఈ మూడు కూడా కరెక్ట్గా పడ్డాయంటే అల్లం చట్నీ అదిరిపోతుందండి. మీరు కూడా అల్లం చట్నీని ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, అల్లం చట్నీ ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుందండి. ఇప్పుడు పల్లీ చట్నీ కోసం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకుని పచ్చిమిర్చి, పల్లీలు రెండింటిని కూడా వేయించేసుకుంటున్నాను. పల్లీలు కూడా రెడ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు నేను రేపటి టిఫిన్స్ కోసం ముందుగానే అల్లం చట్నీ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పెసరట్టు ఉప్మా చేస్తాను కదా, పెసల్ని కూడా నానబెట్టేసుకున్నాను. ఇక్కడేమో పాలను కూడా తోడు పెట్టేసుకున్నాను. ముందుగానే పల్లీలను కూడా వేయించేసుకున్నాను కదా, పల్లీలు కూడా ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను. పొద్దున్నే లేచి కిచెన్లోకి వచ్చిన తర్వాత ఈ పల్లీలను మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. ఎలానో అల్లం చట్నీని కూడా చేసేసుకున్నాం కదా, ఇంకా పెసలను కూడా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, సింపుల్గా పెసరట్లు వేసేసుకోవచ్చు కదా. నేను ఈరోజు పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని రేపటి కోసం కూడా అన్నీ సిద్ధంగా పెట్టేసుకున్నాను కదా. ఇక్కడ ఒకసారి కిచెన్ మొత్తాన్ని కూడా శుభ్రం చేసేసుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.